Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
శ్రీకాళహస్తిలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అల్లర్లు చెలరేగితే పోలీసులు శాంతి భద్రతల కల్పనకు ఎలాంటి చర్యలు చేపడతారో వివరిస్తూ మాక్ డ్రిల్ చేపట్టారు. అల్లరి మూకలపై బాష్పు వాయువు గోళాలు ప్రయోగించి పోలీస్ కాల్పులు జరిపి అల్లరి మూకలను చెదరగొట్టి పరిస్థితులను అదుపులోకి తెచ్చే ఘటన ప్రదర్శించారు. సాధారణ ఎన్నికల కౌంటింగ్ తదుపరి ఎలాంటి గందరగోళ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలందరూ సహకారం అందించాలని తిరుపతి ఏఎస్పీ కులశేఖర్, శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సబ్ డివిజన్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ప్రత్యేక పోలీసు దళాలు మాక్ డ్రిల్లో పాల్గొన్నాయి.
ప్రభుత్వాలు దాన్ని ధ్వంసం చేస్తున్నారు కనుక మాకు పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళని చెదరగొట్టని చెప్పేసి పర్మిషన్ తీసుకొని కమాండర్ గారు వెళ్తున్నారు. ఆయన చర్యలకు ఉపక్రమిస్తున్నారు. అక్కడ ఇన్స్పెక్టర్ గారు వారు నచ్చజెప్తూనే ఉన్నారు అక్కడ ఉన్న మూకలకు. సో అక్కడ ఇన్స్పెక్టర్ గారు పదే పదే ఫోర్స్ గురించి అడుగుతూనే ఉన్నారు. మూక చెదిరిపోవడం లేదు. జనాలు బాబు ట్రాఫిక్ క్లియర్ చేయండి, అదనపు బలగాలు వస్తుంది ప్లీజ్. మా పక్కన సో ఇక్కడ అల్లరి అల్లర్లు జరుగుతున్నాయి కాబట్టి ఫోర్సు అదనపు బలగాలు వస్తున్నారు. అదనపు బలగాలు ఇక ఫోర్సును రెడీ చేసుకుంటున్నాడు కమాండరు. ప్రభుత్వ ఆస్తులకు ధ్వంసం చేసే విధంగా వారి ప్రవర్తన ఉంది. ఫోర్సు త్వరగా రావాలని చెప్పేసి అక్కడ ఉన్న సీన్లో ఉన్న ఇన్స్పెక్టర్ పదే పదే చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి ఆ రెడ్ ఫ్లాగ్ మీరు చూపిస్తున్నారు. Announce please. ఇందాక అతను కమాండర్ చెప్పాడు, వెళ్ళిపోండి, లేకుంటే మీ పైన పోలీసు వారు బాష్పవాయు ప్రయోగిస్తారు, మీకు దెబ్బలు తగులుతూ గాయాలు అవుతుందని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ యొక్క మూక చెదిరిపోవడం లేదు. సో బాష్పవాయు ప్రయోగించారు, అది ప్రయోగం వల్ల కళ్ళకు మంటలు వస్తాయి. సో అందుకొరకు ఆ యొక్క గు లాఠీ చార్జ్ చేయడం వల్ల ఆ యొక్క అల్లరి మూకలు చెదిరిపోయాయి.
అతన్ని లాక్కెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో రెండవ రౌండ్ వాళ్ళకు మాకు మా పైన కాల్పులు జరుపుతుందని చెప్పేసి జన వాళ్ళ యొక్క మూక పారిపోవడం జరిగింది. మూక వెళ్ళిపోలేదు కాబట్టి ఫైర్ చేయక తప్పదు. అది కూడా అతనికి స్ట్రెచర్ పైన ఫస్ట్ ఎయిడ్ చేయించి స్ట్రెచర్ పైన పెట్టడం జరిగింది. ఇమ్మీడియట్ గా ఎక్కడైతే గాయాలైన యొక్క ఆ యొక్క అతన్ని ఇమ్మీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి, సో ఆ ఇంజూర్ అయిన అతన్ని హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది.
Three body protectors damage, rifle section, two rifles, uh, two rounds fired, one person injured, one person injured shifted to nearest hospital, sir. అంతా కూడా క్లియర్ సార్.
కౌంటింగ్ డే తర్వాత ఎక్కడైనా కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత రాజకీయ హింస ప్రేరేపించకుండా ఉండడానికి, ఒకవేళ ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు ప్రేరేపించినా పాల్పడిన వారిపై పోలీస్ వారు ఎటువంటి చట్టబద్ధమైన చర్యలు చేపడతారు అనే వాటికి సంబంధించి మనం మాక్ డ్రిల్ ద్వారా మనం తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ కౌంటింగ్ ముందు, కౌంటింగ్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడకూడదు, హింసకు పాల్పడకూడదు. తర్వాత వాట్సాప్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలకు పాల్పడిన అటువంటి వారందరిపైన కూడా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని దీని ద్వారా తెలియజేస్తున్నాము.
ప్రజలందరికీ పోలీస్ తరఫున చేయు విజ్ఞప్తి ఏమంటే, ఈ విధంగా ఇప్పుడు మాబ్ కంట్రోల్ ఎట్లా చేశామో ఏదైనా జరిగినప్పుడు ఈ విధంగా చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో చట్టాన్ని అతిక్రమించ అతిక్రమించి చేయకూడదు. అలాగే మనము చెప్పిన నిబంధనలన్నీ పాటించాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి నలుగురు కంటే ఎక్కువ గుమిగూడి ఉండరాదు. థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది కాబట్టి మీరందరూ పోలీసు వారికి సహకరించి ఈ రేపు జరగబోయే కౌంటింగ్ కూడా ఎటువంటి ఇది లేకుండా అందరూ సహకరించాల్సి కోరుతున్నాం.
పోలీస్ వారి తరఫున చెప్పే తెలియజేయడం ఏమనగా, ఎలక్షన్స్ తర్వాత చాలా చోట్ల హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి మన జిల్లాలో కానీ మన నియోజకవర్గం పరిధిలో కానీ ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, హింసాత్మక సంఘటనలు ప్రేరేపించకుండా, సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఎవరిని
ఏమ్మా? హైలే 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 హైలే.
బాలు యాక్ట్ బాగలేపు.
రెచ్చగొట్టుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాము. ఒకవేళ ఎవరైనా హింసకు పాల్పడినా, ఆ తర్వాత గొడవలకు పోయినా, అలజడులకు పోయినా వారిపై పోలీసు వారు ఎటువంటి చట్టబద్ధమైన చర్యలు చేపడుతున్నారు చేపడతారు అనే వాటికి సంబంధించి ఇప్పుడు మాక్ డ్రిల్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇంకా ఎంసీసీ కోడ్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఎవరు కూడా గుంపులు గుంపులుగా గుమికూడకూడదు, నలుగురికి మించి గుమికూడి ఎక్కడ కూడా గొడవలు ప్రేరేపించకూడదు. కాబట్టి తిరుపతి ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ విన్నపం, మీరందరూ ఈ ఎన్నికలు మున్ ఎన్నికల తర్వాత జరిగే కౌంటింగ్ తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా ఎవరు హింసాత్మక సంఘటనలకు పాల్పడకూడదని పోలీసు వారి తరఫున ప్రత్యేకంగా విన్నవిస్తున్నాను.